Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇప్పటిదాకా ఏవో అందాలు చిట్కాలు ఇవన్నీ చెప్పుకున్నాం కదా, కానీ మోనోపాజ్లో మన స్టేజ్లోని ప్రతి ఆడవాళ్ళకి చర్మం పాడైపోతుంది, స్కిన్ పాడవుతుంది. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, స్కిన్ చాలా బాగా షైనీగా ఉంటుంది, చాలా హెల్దీగా ఉంటుంది. ఆ జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందామా మరి? Welcome అండి. మోనోపాజ్ స్టేజ్ అంటే ఏంటి? నలభై ఐదేళ్ళ తర్వాత మనకు పీరియడ్స్ ఆగిపోతాయి. ఆ పీరియడ్స్ ఆగిపోయినప్పుడు మన బాడీలో రకరకాల మార్పులు అవుతూ ఉంటాయి, రకరకాల చర్యలన్నీ మారిపోతుంటాయి. ఆ టైంలో ఏముంటుంది, స్కిన్ డెడ్ అయిపోతుంది, డెడ్ స్కిన్ లాగా అయిపోతుంది, షైనీ తగ్గిపోతుంది, పగిలినట్టు అవుతుంది, రఫ్గా అవుతుంది, రకరకాల సమస్యలు వస్తాయి. అయితే అప్పుడు మనం ఏంటి, అప్పుడే నలభై ఐదేళ్ళ నుంచి అయిపోయింది మా పని, ఇంక ఇంతే చాలని ఇలా స్కిన్ అశ్రద్ధ చేస్తామా? చేయకూడదు. చేయకుండా దానికి కొన్ని టిప్పులు పాటిద్దాం. Welcome అండి. చెప్పాను కదా, ఫార్టీ ఫైవ్ తర్వాత మన పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత మనకేమో మోనోపాజ్ స్టేజ్ వస్తుంది. ఎప్పుడైనా ఫార్టీ ఫైవ్ నుంచి ఎప్పుడన్నా రావచ్చు. వచ్చినప్పుడు మనకి స్కిన్తో సమస్యలు చాలా వస్తాయి, కానీ తెలుసుకోను, ఇది ఎందుకో అయిపోయింది, మన పెద్దవాళ్ళం అయిపోయి ఇలా అలా అనుకుంటాం. కానీ ఎందుకు అయిందో తెలుసుకోవాలి. ఎందుకు అయింది? మనకి forty five forty five years తర్వాత ఆటోమేటిక్గా పీరియడ్స్ చాలామంది ఫిఫ్టీ లోపు ఆగిపోతాయి. అప్పుడు చర్మం పొడిబారిపోతుంది, మెటిమలు వస్తాయి. కొంతమందికి అప్పుడు మెటిమలు వస్తాయి, కొంతమందికి టీనేజ్లో వస్తాయి, కొంతమందికి అప్పుడు మెటిమలు వస్తాయి. తర్వాత ఏమో లైన్స్, గీతలు గీతల్లాగా మొహం మీద, చేతి మీద, స్కిన్ మీద, అన్నిటి మీద అండి చిన్న ముడత పడ్డట్టు చిన్న చిన్న గీతలు వస్తూ ఉంటాయి, ముడతలు వస్తాయి. ఇలా రకరకాల సమస్యలు వస్తాయి అన్నమాట. అంటే ఈ హార్మోన్స్ కొంచెం ఇటు అటు అవడం వల్ల ఏంటంటే అవాంఛిత రోమాలు కూడా అనమాట. అక్కర్లే అంటే మొహం మీద అక్కడక్కడ స్కిన్ హెయిర్ పెరుగుతుంది చాలామందికి, ఇక్కడ పెరుగుతుంది, ఇక్కడ పెరుగుతుంది చాలామంది, అప్ప అప్పర్ లిప్పు, గడ్డం దగ్గర. అంటే అది ముందంతా ఉండదు, కొంతమంది ఫార్టీ ఫైవ్ తర్వాత పెరుగుతుంది. కానీ నేను ఒకళ్ళిద్దరిని చూసానండి, ఆ హెయిర్ పెరిగినా కూడా చాలామంది అలా ఉంచుకుంటారు, అప్పర్ లిప్ మీద కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ, కానీ బాగుండదు నాకు అనిపిస్తుంది. ఇవాళ రేపు చాలా వచ్చి తీయించుకోవాలి, దానికి కొన్ని పాటించాలి, పాటిస్తే బాగుంటుంది. నేను చూశానండి అది మటుకు నాకు అనిపించేది, అయ్యో వీళ్ళకి తెలియదా తెలియదంటే ఒకసారి ఎక్కడో మాల్లో చూశానులేండి. అయితే నాకు అనిపించింది ఆవిడ పిలిచి చెప్దామా అని ఎంత ఆవేశం వచ్చింది. కానీ ఆవిడ ఇష్టం, ఆవిడ ఒళ్ళు, ఆవిడ తెలియదా, ఆవిడ పెద్ద ఆవిడ, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటి అంటే పెద్ద ఆవిడ, ఇంచుమించు ఆవిడ నా ఏజ్లోనే ఉంటుంది. నేను చూసింది కూడా ఎప్పుడూ ఐదు ఆరేళ్ల కింద చూశాను అనుకోండి, నా ఏజ్లోనే ఉంటుంది. ఆవిడకి మనం చెప్తే బాగుంటుందా బాగుండదా అని ఆలోచించి చెప్పలేదనుకోండి, ఆఖరికి ఫైనల్లీ చెప్పలేదు. ఎందుకంటే చెప్పిన తర్వాత నీకు ఎందుకమ్మా నా ఒళ్ళు నా ఒళ్ళు గురించి నా హెయిర్ గురించి నోరు మూసుకెళ్ళమ్మా అంటే నా పరువు పోతుందని నోరు మూసుకున్నాను. ఏంటంటే ఈ హార్మోన్స్ సరిగ్గా అటు ఇటు అవుతాయి కదా, అవడం వల్ల మొహం మీద నల్ల నల్ల మచ్చలు వస్తాయి కొంతమందికి. కొంతమందికి ఏమవుతుంది, అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది, కొంతమందికి ముడతలు పడిపోతుంది. అదంతా కూడా కేవలం మన బాడీలోని మన హార్మోన్స్ మారుతాయి అన్నమాట. ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి దాటి దగ్గర నుంచి దాటిన దగ్గర నుంచేను.
అయితే ఇలాగ దాటిన ఇలాగ అయిన స్కిన్ ఇలా అయిన దగ్గర నుంచి మనకి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అయిన వాళ్ళందరూ కూడా ఏంటంటే సన్ స్క్రీన్ లోషన్స్ రాసుకోవచ్చు, పర్వాలేదు కొంచెం. అంటే సన్ స్క్రీన్ లోషన్స్ అంటే ఈ కెమికల్స్ అవి కాకుండానండి అలోవెరా ఉంటుంది కదా, aloe vera sun screen lotion రాసుకోండి. ఇంట్లోనే మీరు కొన్ని కొన్ని చిట్కాలు చేసుకోవచ్చండి, అవి చెప్తాను నేను. గ్రీన్ టీ పౌడర్ అన్నా రాసుకోండి, లేదంటే కాఫీ పొడి, కాఫీ పొడిలో కొంచెం తేనె వేసుకోండి. తేనె వేసుకొని మొహం అంతా రాసేసుకొని మొత్తం స్క్రబ్బర్ లాగా ఒక రెండు నిమిషాలు ఉంచితే, ఎండాకాలమే కదా మనకి ఎక్కువ ఇలాంటివన్నీ ఎక్కువ సమస్యలు వస్తాయి. ఉత్తప్పుడు చలికాలంలో కూడా వస్తాయండి, ఎండాకాలం ఏంటి చలికాలం కూడా మొహం అంతా పగిలిపోతుంది. అప్పుడు ఆ కాఫీ పొడిలో కొంచెం తేనె వేసుకుని కొంచెం పంచదార కూడా, ఒక స్పూన్ కాఫీ పొడి తీసుకోండి, అర స్పూన్ షుగర్ తీసుకోండి, రెండు చుక్కలు తేనె వేసుకోండి, మొహం అంతా పట్టించండి. ఒక్క రెండు నిమిషాలు ఉంటే అది కొంచెం ఎండిపోతుంది. అప్పుడు లైట్గా పచ్చి పాలు కానీ ఏమైనా పాలు కానీ లేదా రోజ్ వాటర్ కానీ ఒక ప్లేట్తో పెట్టుకోండి. అందులో చేయి ముంచి ఇలా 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 స్క్రబ్ చేసుకోండి మొత్తం. మీ మొహంలో నల్ల మచ్చలు ఉండవు, మెటిమలు ఉండవు. అంటే అన్వాంటెడ్ హెయిర్ కూడా చాలా మటు తగ్గుతుంది, కానీ అంత ఏదో లోపల నుంచి రూట్స్లోంచి వచ్చింది కాబట్టి తగ్గదు. అవి పార్లర్కి వెళ్ళి తీయించుకోవడమే మంచిది నన్ను అడిగితే. నాకు తెలిసినంత కూడా నాకు అది ఐడియా లేదు, నాకు అన్వాంటెడ్ హెయిర్ లేదు కాబట్టి ఎక్కడ మా ఫేస్ మీద నేను చెయ్యను, చేతుల మీద కూడా నాకు ఉండదు కాబట్టి నాకేం తెలియదు. అది మీరేమో పార్లర్లో తీయించుకుంటేనే మంచిదని నాకు అనిపిస్తుంది. ఈ కాఫీ పొడితోటి కానీ గ్రీన్ టీ పొడితో కానీ, గ్రీన్ టీ లేకపోతే గ్రీన్ టీ లిక్విడ్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పంచదార వేసుకోండి, కొంచెం శనగపిండి కొంచెం బియ్యం పిండి వేసుకోండి. వేసుకొని మొహానికి పట్టించండి. పట్టించి అది కూడా ఇలా స్క్రబ్లా వాడండి. ఎంత తేడా వస్తుందో, ఫేస్లో గ్లో వస్తుంది చక్కగా. ఈ మచ్చలు ముక్కు మీద బాగా బ్లాక్ ఇవి వస్తాయి కదా, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఇవన్నీ పోతాయి. ఎందుకంటే కొంచెం మనం ప్రెషర్ పెట్టి ఇలా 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 అన్నీ రుద్దుకొని ఇలా కొంచెం పట్టించి కొంచెం చెప్పాను కదా రోజ్ వాటరు పాలు ఏవంటే ఏ వీలైతే అవి కొంచెం చెయ్యి ముంచి ఇలా మొత్తం ఏమీ లేదనుకుంటే పెరుగులో చేసుకోండి. అది కూడా చెప్తాను తర్వాత చెక్క. ఇది పెరుగులో అన్నా మంచిగా, కానీ ఎక్కువగా రోజ్ వాటర్ కానీ పాలు కానీ పెట్టుకొని చిన్న ప్లేట్తో మూడు రెండు మూడు చెంచాలు దొరికితే పచ్చి పాలు, లేకపోతే మామూలు పాలు, అందులో చెయ్యి ఇలా ముంచి చక్కగా ఇలా రాస్తే మీ స్కిన్ కూడా పాడవదు. ఎండిపోయిన మొహం మీద బాగా ఎండిపోయిన చేస్తే మొహం అంతా గీతలు గీతల్లాగా రఫ్గా అయిపోతుంది. ఇలా చేస్తే స్మూత్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది ప్రయత్నం చేయండి. ఈ అంటే ఫార్టీ ఫైవ్ నుంచి ఈ మన మోనోపాజ్ స్టేజ్లో ఆడవాళ్ళందరూ చేయవలసిన, అంటే చిన్నపిల్లలు చేయకూడదు అంటే బాగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీ చిన్నపిల్లలు కూడా చెయ్యొచ్చు. ముఖ్యంగా మోనోపాజ్ స్టేజ్ వాళ్ళకి ఇదనమాట. తర్వాత ఏంటంటే మనకు ముడతలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అప్పటి నుంచే ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ నుంచే ముడతలు మొదలవుతాయి. కొంచెం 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 ఫైన్ లైన్స్ లాగా చిన్న గీతలు ఇక్కడ కూడా వస్తాయి, కళ్ళ కింద వస్తాయి, ఇవన్నీ రావడం మొదలెడతాయి. ఇలాంటప్పుడు కూడానండి మనము పెరుగు, మంచి పెరుగు అంటే మంచి పెరుగు అంటే ఇంట్లో మనం ఉండిపోతాయి కదా పెరుగులు, ఆ పెరుగులోని కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, కొంచెం తేనె, పసుపు ఇవన్నీ వేసుకోండి. వేసుకుని ఒక్క మొహానికే కాదండి, చేతులకు కూడా చేతులకు కూడా బాగా కనిపిస్తుంటే చాలామందికి ఇలాగా అంటే ప్యాచెస్ లాగా నల్లగా తెల్లగా ట్యాన్ వచ్చేయడం, లేదంటే ఈ మోనోపాజ్ స్టేజ్లో ఏంటంటే స్కిన్ డ్రై అయిపోవడం, స్కిన్ అంతా పగిలినట్టు గీతలు గీతల్లాగాను భూమి బీట్లు వేస్తే ఎలా ఉంటుందో అలా అయిపోవడం ఇలానే అవుతుందన్నమాట. కాబట్టి తప్పకుండాను ఆ ఈ పెరుగులో ఇవన్నీ వేసి కలిపి బాగా పట్టించి ఒక పది నిమిషాల ఉంచి అప్పుడు మళ్ళీ కడిగేసుకోండి గట్టిగా. అంటే ఇలా నలుగు పెట్టినట్టు అంటాం చూసారా, ఆ నలుగు పెడుతుంటే అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది, చక్కగా వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత స్నానం చేసేసో చేతులు కడుక్కునో వచ్చిన తర్వాత తడి పొడి చేతి మీద మంచి అలో మంచి అలోవెరా జెల్తో చేసిన లోషన్స్ దొరుకుతాయి. అంటే ఇవి మన బాడీ క్రీమ్స్ దొరుకుతాయి. అలోవెరా జెల్ అన్నిటికీ పనికొస్తుందండి. ఆ aloe vera gel body cream ఒక ఆరగనివ్వకండి, స్కిన్ ఆరనివ్వకుండా రాసేసుకోండి. ఎంత షైనీ వస్తాయో మన చేతులు చూసి మనమే ఆశ్చర్యపోతాం, ఇంత తెల్లగా ఉన్నాయని మన చేతులేనా అన్నంత. అంటే ఒక్కసారికి రావు, రెండు మూడు సార్లు చేయండి. ఫేస్లో కూడా రెండు మూడు సార్లు చేయండి. వారానికి రెండు సార్లు మూడు సార్లు చేసుకుని దీనివల్ల నష్టం ఏమీ జరగదు. ఉన్న డెడ్ స్కిన్ పోతుంది, ఉన్న ప్యాచెస్ పోతాయి, ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అన్నీ పోయి చక్కగా వస్తాయి. అంటే పార్లర్కి వెళ్ళి వాళ్ళు చేయి తీయించుకున్న వాళ్ళు తీయించుకుంటున్నారు. అందరికీ అందరం అన్నిటికీ పార్లర్కి వెళ్ళలేం కదా. మా అలాగ పార్లర్కి వెళ్ళని వాళ్ళు చక్కగా ఇవి చేసుకోండి. మొహంలో షైనీ ఉంటుంది, అది ఎప్పటికీ ఉంటుంది. మీరు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ముందు రోజు రాత్రి చేసి పడుకోండి. మర్నాడు పొద్దున మీరు తయారైనప్పటికీ మీ ఫేస్ ఎంత గ్లోగా ఎంత షైనీగా ఉంటుందో. అంటే మన ఆడవాడికి ముఖ్యంగా ఏంటంటే జాకెట్లు ఇక్కడ దాకా వేస్తాం, ఫంక్షన్స్కి వెళ్తే చీరలు కడతాం, జాకెట్లు ఇక్కడ పోనీ ఇక్కడ దాకా వేసినాం, ఈ చెయ్యి అంతా కనిపిస్తుంది కదా. ఆ చెయ్యి నల్ల నల్లగా ప్యాచ్ ప్యాచ్గా కనిపిస్తుంది అనుకోండి, చూసిన వాడు ఏంటబ్బా ఇవిడింది మంచి చీర కట్టుకుని నగలు ఆ చెయ్యి ఏమిటి ఆ మొహం ఏమిటి అలా ఉంది అనుకోండి. మొహానికన్నా ఏదో ప్యాకప్ అదే మేకప్గా ఓ పౌడర్ వేస్తాం కానీ చేతికి ఏం వేస్తామండి? ఆ చేతికి కూడా మేకప్ వేసుకెళ్తారేమో నాకు తెలియదు కనుకోండి. కాబట్టి ఇలా చేయడం ప్రయత్నం చేయండి. తప్పకుండా మన స్కిన్ ఎంత మారుతుందంటే అంత మారుతుంది, చాలా హెల్దీగా కూడా ఉంటుంది. అంటే ఇవన్నీ కొన్ని కొన్ని ఏంటంటే మన వయసుతో వచ్చినవి, మన వయసుతో పాటు మన ఉండిపోతాయి, ఏమవుతుంది నాకు వయసు వచ్చింది అని వదిలేయడం కాదు, మనం చేసుకోవాలి కొన్ని కొన్ని. అంటే పెద్దవాళ్ళం అయిపోయి పెద్దవాళ్ళం అయిపోయాం, అలాగని మనం ఓ చిన్నపిల్లల మేకప్ వేసుకోక్కర్లేదు, చిన్నపిల్లలు తయారవ్వక్కర్లేదు. కానీ కనీసపు అలవాట్లు కనీసంగా చేసుకోవాల్సినవి మనం చేసుకున్నాం అనుకోండి, మనం హెల్దీగా హ్యాపీగా ఉంటాం. మంది మనం మన మొహం మనం చూసుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కాబట్టి ఎవరి కోసమో కాదు, మన కోసమే మనం అద్దంలో మన మొహం చూసుకొని మన మీద మనం ఇంట్రెస్ట్ పెట్టుకోకుండా అన్ని పనులు చేస్తాం, మన మీద మనం ఇంట్రెస్ట్ పెట్టుకోం. అద్దంలో మొహం చూసుకొని చాలేదు ఏమిటి అనుకోవద్దు.
ఉన్న దాంట్లోనే దాని మీద నేను పార్లర్కి వెళ్ళిపోయి వేలు లక్షలు ఖర్చు పెట్టమని లేదు. ఓ పెరుగు రెండు చెంచాలు పెరుగు ఉండకపోదు, తేనె ఉండకపోదు ఇంట్లోని, శనగపిండి బియ్యం పిండి ఇవన్నీ ఇంట్లో వాడేవే కదా. కాఫీ పొడి టీ పొడులు ఏదోనే ఇవాళ రేపు వీళ్ళందరి ఇళ్ళలో దొరికేవే. కాఫీ పొడి మీరు ఫిల్టర్ వేసుకోకపోతే ఫ్రెష్ కాఫీ పొడి వేసుకోండి. ఇన్ కేస్ మీరు కాఫీ టీలు కూడా తాగరు, ఓ ఇన్స్టెంట్ ప్యాకెట్ తెచ్చుకోండి, అది మూడు నాలుగు సార్లు వస్తుంది. ఎంత వేస్తారు, చిటికెడులాగా రెండు చిటికెళ్ళు వేస్తారు అంతే ఫేస్కి పెట్టడానికి. పెట్టి దాని మీద చెప్పాను కదా, అలా చేసుకున్న తర్వాత మీ ఫేస్లో మీరే చూసి చేసిన వాళ్ళందరూ కూడా చేస్తే చేసిన వాళ్ళందరూ కూడా కామెంట్లో పెట్టండి తప్పకుండా, మీకు ఏమైనా రిజల్ట్ వచ్చింది లేదా, ఒక్కసారికి ఎంత రిజల్ట్ వచ్చింది, రెండు సార్లకి ఎంత రిజల్ట్ కామెంట్లో పెడితే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఇలాంటి చాలా చాలా ఉన్నాయి చెప్పడానికి, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. తర్వాత ఇలా రా స్కిన్ డ్రై అవ్వకుండాను, కొంచెం ముడతలు రాకుండాను, నీట్గా ఫ్రెష్గా గ్లోగా కనిపించాలంటే చేయవలసిన చిట్కాలు ఇంకా కొన్ని ఉన్నాయండి. మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, లిక్విడ్ ఎక్కువ తీసుకోవాలి, కొబ్బరి నీళ్ళు అవి తీసుకోవచ్చు, మంచినీళ్ళు తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు, ఈ సమ్మర్లో మజ్జిగ తాగొచ్చు, జ్యూసులు తాగొచ్చు, ఏమన్నా చేయొచ్చు. అంతేగా ఇంకోటి ఏంటంటే మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది చూసారా, బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే కూడా హెయిర్కి స్కిన్కి చాలా గ్లో, వెయిట్ బాగా తగ్గుతాం. అది ఎలా చేసుకోవాలండి అంటే ఏముందండి, బూడిద గుమ్మడికాయ పెచ్చు తీసేసి ముక్కలు మిక్సీలో వేసి వడగట్టేసుకుని ఇష్టమైందో అలా తాగండి. తాగలేని వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, తేనో ఏదో వేసుకోండి, శుభ్రం కలపండి, కలిపి తాగండి. అది హెయిర్కి హెయిర్కి బాగా పెరుగుతుంది, మొహంలో స్కిన్కి చాలా గ్లో వస్తుంది, మన వెయిట్ కూడా చాలా బాగా తగ్గుతాం. బూడిద గుమ్మడికాయ రసంతో వెయిట్ కూడా చాలా చాలా ఎక్కువగా తగ్గుతాం అన్నమాట. ఇది కూడా మన కడుపులో కూడా కొన్ని కొన్ని తీసుకోవాలి, తీసుకుంటే ఇవన్నీ వీటన్నిటిలో మార్పు వస్తుంది. మన తర్వాత మనం తీసుకునే ఫుడ్డు మంచి మంచి ప్రోటీన్స్ ఉన్నవి కంపల్సరీగా వారంలో రెండుసార్లు ఆకుకూరలు తినడం. రోజు తినమంటే ఎవరైనా తినలేము, తినగలిగే వాళ్ళు ఉంటే, బుద్ధిమంతులు ఉంటే అంతకన్నా అదృష్టం ఏమీ లేదు. రోజు తినలేము అంటే ఈరోజు తోట, ఈ వారం తోటకూర పాలకూర తింటుంటే మళ్ళీ వారం మెంతికూర బచ్చల కూర, ఆ పై వారం గోంగూర, అలా ఏవో తెచ్చుకోండి. అంటే ఒకటే తినాలన్నా బోరు, అన్నీ తెచ్చుకోండి. తెచ్చుకొని కాంబినేషన్ ఫుడ్ వండుకొని తినండి. మనం తినే ఫుడ్లోని అన్ని రకాల ప్రోటీన్స్ వెళ్ళాలి, అన్ని రకాల ఇది వెళ్తే ఈ మోనోపాజ్ స్టేజ్లో ఏంటంటే రకరకాలైన శారీరక సమస్యలు వస్తుంటాయి, అవన్నీ తట్టుకునేందుకు మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఒకటే రకం అంటే ఈ టైంలో బద్ధకంగా కూడా అనిపిస్తుంది, చెయ్యాలనిపించదు, చికాకు, కోపం ఎన్ని వస్తాయి, అవన్నీ కంట్రోల్లో పెట్టుకుందుకే జ్యూసులు తాగడం, తాగి ఈ అంటే చెప్పిన కాంబినేషన్స్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా అందరికీ ఆ మోనోపాజ్ స్టేజ్ నుంచి బయటపడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంకా ఎక్కువ ఉన్నా బాగా సివియర్ అయిపోయి ముదిరిపోయిన వాళ్ళు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మందులు వాడక తప్పదు. నేనైతే ఎప్పుడూ మోనోపాజ్ స్టేజ్కి ఎప్పుడూ మందులు వాడలేదు. నేను ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించుకుంటూనే నా మోనోపాజ్ స్టేజ్ని దాటాను. కాబట్టి మీరు కూడా అవసరమైతే దాటండి. నేను కూడా ఇవన్నీ ఎందుకు చేస్తానంటే నేను ఎవరికో అందాలు చూపించుకుందుకే అని కాదు, నా మొహం నేను చూసుకుంటే అద్దంలో బాగుండాలి, అని. అందుకే చూసారు స్కిన్ కింద ముడతలు కానీ మచ్చలు కానీ చాలా తక్కువ వస్తాయి. ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేస్తే నాకు గ్యారంటీగా వచ్చేస్తాయి. ఒక పదిహేను రోజులు, నెల రోజులు, రెండు నెలలు చేయలేదనుకోండి, నా మొహం మీద కూడా ప్యాచెస్ వస్తాయి. అన్వాంటెడ్ అన్వాంటెడ్ హెయిర్ ఎప్పుడు లేదనుకోండి, ముక్కు మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వస్తాయి, రకరకాల సమస్యలు వస్తాయి. అది ఏంటంటే మనం పోనీ మీరు రోజు కాకపోయినా నేను చెప్తాను కదా, వీకెండ్స్లో శనివారం నాడు చక్కగా తలంటి పోసుకోండి. అప్పుడు తలంటి పోసుకునే ముందు మీకోసం మీరు మీ ఒళ్ళు కోసం ఒక అరగంట సమయం కేటాయించుకోండి. అరగంట పెద్ద టైం కాదనుకుంటున్నాను నేను, అరగంట కాకపోతే పావు గంట కేటాయించుకోండి. మొహానికి అన్నీ పెట్టుకోండి, ఇంట్లో పనులు చెయ్యండి. పని చేసి ఏదో కొంచెం కొంచెం పనులు చేయండి, వచ్చేయండి బాత్రూంలోకి వచ్చి శుభ్రంగా మొహం కడుక్కోండి. చేతులు కూడా పెట్టేసుకొని చెయ్యొచ్చు, చేసుకోండి. మే ముఖ్యంగా మెడకి పెట్టుకోండి, ఎందుకంటే స్కిన్ ఇక్కడ కూడా బాగా లూజ్ అయ్యి ముడతలు కనిపిస్తుంది. ఇగో ఇక్కడ కూడా బాగా కనిపిస్తుంది, ఈ భుజాల మీద షోల్డర్ దగ్గర అక్కడను, మెడకి వెనకాతలంతా చూసారు చాలామందికి మె నెక్ చైన్ ఉంటుంది చూసారు, ఇదంతా నల్లగా అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, మీకు ఎలా ఉందో నా చూసుకోండి. మీరు ఎవరికైనా అబ్జర్వ్ చేయండి, చాలామందికి మెడ దగ్గర అంతా నల్లగా ఉంటుంది. ఆ నలుపు కూడా విరిగిపోయి చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ నల్లగా, ఇక్కడ తెల్లగా, ఇక్కడ ఎర్రగా అసహ్యంగా కనిపిస్తాం. అంటే కనిపిస్తాము అంటే ఎవరికి కనిపించడం, ఎవరి కోసం అండి అనకండి, మన కోసం మనం చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ జీ ఆడవాళ్ళమే పుట్టిన తర్వాత అన్నీ మగాళ్ళకి, పిల్లలకి, పెద్దవాళ్ళకి, వీళ్ళకే చేయాలి లేదు, మన కోసం మనం చేసుకోవాలి కంపల్సరిగా. మన కోసం మనం వారానికి ఒక రోజు కేటాయించుకొని ఇవన్నీ చెయ్యండి, కంపల్సరిగా మీలో మార్పు వస్తుంది. ఇవన్నీ మార్పు వచ్చేలా ఆటోమేటిక్గా మనసు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. కొత్త కొత్త పనులు చేయడానికి ఆలోచనలు వస్తాయి. ఏవో మీ ఆలోచనలు అన్నీ అమల్లో పెట్టి మంచి మంచి పనులు చేయడానికి మంచి మంచి ప్రాక్టీస్ చేసుకోండి, మంచి మంచి ఆర్ట్లు నేర్చుకోండి. అన్నీ చేసి హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయండి. సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా? ఇది ఎలా ఉంది? ఇవాళ చిన్న వీడియో అయిందో పెద్ద వీడియో ఉంది కానీ స్కిప్ చేసి స్కిప్ చేయకుండా తప్పకుండా ఇవన్నీ పాటించండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన మంచి ఆలోచన కూడా పెట్టాను, అది కూడా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye. ఇవాళ మంచి ఆలోచన అంటే జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలి. ఎందుకంటే జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే అవే పెద్ద విషయాలుగా కనిపిస్తాయి. బాగుంది కదా, మంచి మాట, చాలా బాగుంది కదా. అందుకని ఈ క్షణం నుంచి ప్రతి విషయాన్ని మనం ఆస్వాదిస్తూ చక్కగా జీవితాన్ని గడుపుదాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.